బుధవారం విడుదలైన పదవ తరగతి ఫలితాల్లో JANGAREDDYGUDEM PRATIBHA పాఠశాల విద్యార్థులు విజయ డంకాను మోగించారు. కె కువలేష్ కు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించి స్కూల్ టాపర్గా నిలిచాడు. కె హిమశ్రీ లలితాంబిక ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించి ద్వితీయ స్థానంలో నిలిచింది. పరీక్షకు హాజరైన నూట నలభై మూడు మందిలో ఐదు వందల తొంభైకి పైగా ఇద్దరు, ఐదు వందల ఎనభైకి పైగా పన్నెండు మంది, ఐదు వందల డెబ్బైకి పైగా ఇరవై నాలుగు మంది, ఐదు వందల అరవైకి పైగా ముప్పై రెండు మంది, ఐదు వందల యాభైకి పైన నలభై ఐదు మంది, ఐదు వందల నలభైకి పైన యాభై ఐదు మంది, ఐదు వందల యా పైన ఎనభై ఏడు మంది సాధించారు. తెలుగు, గణితం, సైన్స్, సోషల్లో వందకి వంద మార్కులు కైవసం చేసుకున్నట్లు ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి తెలిపారు. ఎన్నో పోటీ పరీక్షలకు సన్నద్ధం చేస్తూనే మార్కుల విషయంలో కూడా ఎక్కడ రాజీ పడటం లేదని అకాడమిక్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి తెలిపారు. ఐఐటి ఫౌండేషన్ మరియు నీట్ ఫౌండేషన్ ఇస్తూ special bee, math bee, special well, చెకుముకి, Indian olympiad లాంటి ఎన్నో పరీక్షలు నిర్వహిస్తూ ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై రెండు మార్కులతో విజయ భేరీ మోగించడం జరిగిందని అకాడమిక్ డైరెక్టర్ సింధూషారెడ్డి సత్యనారాయణ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఇంతటి విజయానికి కృషి చేసిన అధ్యాపకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ విజయాన్ని కూడా పేరెంట్స్కి అంకితం చేస్తున్నామండి మేము. అదేవిధంగా చాలా కష్టపడిన ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఇప్పుడు రిజల్ట్ అంటే ఎప్పుడు కూడా మనం ఎలా చూడాలంటే ప్రతి పిల్లవాడికి న్యాయం జరిగిందా లేదా అనే దాని మీదే దృష్టి పెట్టి ప్రతిభ స్కూల్ నడుస్తుంది. నిజం ఫైవ్ నైంటీ ఫోర్ వచ్చింది, ఫైవ్ నైంటీ టూ వచ్చింది, అలాగే ఫైవ్ ఎయిటీ అబోవ్ చాలా మందికి వచ్చినాయి, ఫైవ్ సెవెంటీ అబోవ్ చాలా మందికి వచ్చినాయి, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ చాలా మందికి వచ్చినాయి. అందరూ ఓవరాల్గా ఏంటంటే మొత్తం కూడా ఏదో ఒకటే ఒకటేదో పైకని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ప్రతిభ స్కూల్ ఎప్పుడు కూడా మీరు ఎన్ఐటీలో చూసుకున్నట్లయితే మొన్న వచ్చిన దాంట్లో నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్తో కూడా మా పిల్లలు ఉన్నారు. అలాగే ఇప్పుడు ఇప్పుడు ఎన్ఐటీలో అంటే వాటన్నిటికీ కూడా ఏంటంటే ఇక్కడ మేము ఇచ్చే ఐఐటి ఫౌండేషన్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. అంతేకాకుండా చెక్ బుక్ టాలెంట్ టెస్ట్ కూడా ఈ సంవత్సరం టాప్లో మేమే ఉన్నాం. ఇవే కాకుండా spell well, spell bee, math bee వీటన్నిటిలో కూడా వీటన్నిటికీ కూడా తర్ఫీదిస్తూ ఈ మార్క్స్ మీద కూడా మేము మా మేము ఎలా సాధిస్తున్నామంటే అక్కడ మేము సంతోషపడుతున్నామండి. ఎందుకంటే అనుకోవచ్చు ఏదైనా ఒకటే టాప్ చూపించి మిగిలిన అట్లా కాదండి. ఇప్పుడు ఎందుకంటే ప్రతి ప్రతి పిల్లవాడికి న్యాయం జరగాలి. వాడికి రెండు మూడు వందలు వచ్చేవాడికి ఏంటంటే అట్లీస్ట్ ఇంకొక ఒక ఒక నలభై యాభై మార్కులు పెరగాలి, నాలుగు వందలు వచ్చేవాడికి పెరగాలి. అదేవిధంగా ఇప్పుడు ఐదు వందల మార్కులు సెక్యూర్ చేసేవారికి ఇంకా ఎక్కువ కావాలి. ఈ విధంగానే ఏంటంటే మా ప్రణాళిక అనేది కూడా ఎప్పుడూ ఉంది. నిజంగా మేము చాలా సంతోషపడుతున్నాం, ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసాము. అదేవిధంగా అందరికీ కూడా చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అంతేకాకుండా ఏంటంటే వాళ్ళకి రేపు నెక్స్ట్ ఇంటర్మీడియట్కి పోతున్నా తర్వాత పోతున్నా ఎలా చదవాలి అనే దాని మీద ప్రతిభా స్కూల్ ఒక చక్కటి ఫౌండేషన్ వేసి పంపిస్తుంది. అందులో ఏ మాత్రం కూడా సందేహం లేదు. అందరికీ కూడా ర్యాంకర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇవాళ విడుదలైన S S C two thousand twenty five ఫలితాల్లో ఫైవ్ నైంటీ ఫోర్ మార్క్స్ తోటి ప్రతిభ విజయ డంకా మోగించిందని మా యాజమాన్యం తరపున తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాము. K Kuvalesh five ninety four marks తోటి, అట్లాగే K Himasri five ninety two, R Charanya five eighty eight, Raji five eighty seven, అలాగే five eighty six, five eighty six, five eighty six, five eighty five, five eighty two, five eighty one, five eighty, five eighty, ఈ విధంగా ఫైవ్ నైంటీ ప్లస్ ఇద్దరు, ఫైవ్ ఎయిటీ ప్లస్ పన్నెండు మంది, అట్లాగే five seventy plus twenty four members, five sixty plus thirty two members, అంటే ప్రతి నలుగురిలో ఒకరికి ఫైవ్ సిక్స్టీ మెంబర్స్ వచ్చాయి. తర్వాత five fifty members forty five members ఉన్నారు, అంటే ప్రతి ముగ్గురులో ఒకరికి five fifty, five forty plus eight fifty five members, అలాగే five hundred plus eighty seven members. మొత్తం పరీక్షకు హాజరైన వన్ ఫార్టీ త్రీ మెంబర్స్లో five hundred plus eighty seven రావడం అనేది ఓవరాల్గా చాలా వండర్ఫుల్ బ్రహ్మాండమైన result. S S C two thousand twenty two, twenty three, twenty ఫోర్లో five ninety two, five ninety four, అలాగే ఫైవ్ నైంటీ వన్ లాస్ట్ ఇయర్తో పాటు వరుసగా నాలుగోసారి ఫైవ్ నైంటీ మార్క్స్ అవ్వడం అనేది ఎంతో గర్వకారణం. మరి అలాగే subject wise hundred out of hundred వచ్చిన వాళ్ళు తెలుగులో సెవెన్ మెంబర్స్, మ్యాథ్స్లో ట్వంటీ త్రీ మెంబర్స్, సైన్స్లో సెవెన్ మెంబర్స్, సోషల్లో ట్వెల్వ్ మెంబర్స్ తోటి మొత్తం వన్ ఫార్టీ త్రీకి ఫస్ట్ క్లాస్లో వన్ థర్టీ త్రీ మెంబర్స్ నిలవడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే five ninety, five eighty, five seventy రేంజ్లో టాపర్లు తయారు చేయడంతో పాటుగా మొత్తం వన్ థర్టీ త్రీ మెంబర్స్కి ఫస్ట్ క్లాస్ తెప్పించి, అలాగే five hundred members, five hundred plus eighty seven members తెప్పించడం అనేది ఎంతో గర్వకారణం. స్కూల్ యావరేజ్ మార్క్స్ మొత్తానికి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ నిలవడం అనేది ఇది అద్భుతమైన రిజల్ట్గా. మరి ఇంత రిజల్ట్ కృషి చేసిన, హార్డ్ వర్క్ చేసిన స్టూడెంట్స్కి ఎంతో చకచకంగా ప్రణాళిక ప్లాన్ చేసి గైడ్ చేసిన టీచర్స్ అందరికీ కూడా ప్రతిభ యాజమాన్య తర్వాత శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు వచ్చిన టెన్త్ క్లాస్ రిజల్ట్ చూసి నేను ఎంతో ఆనందిస్తున్నాను. ముఖ్యంగా ఈ రిజల్ట్ మా పిల్లలకి, ముఖ్యంగా మా టీచర్స్ అందరూ చాలా కోఆర్డినేషన్తో పనిచేశారు. అందరికీ వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. తల్లిదండ్రులు అందరూ చాలా సంతోషించారు. ఎప్పుడూ లేనిది ప్రతి పిల్లవాడు ముఖంలో ఆనందం కనిపించింది. నేను పాస్ అవుతానా లేదా అనుకున్న పిల్లవాడు కూడా మంచి మార్కులు సంపాదించారు. అది ఎంతో గర్వకారణం. ప్రతి వాళ్ళు చాలా మంచి మార్కులతో పాస్ అయ్యారు. అందరికీ మంచి మార్కులు వచ్చాయి. చాలా సంతోషం.
ఇప్పుడే రిజల్ట్ ఇప్పుడే విడుదలైన ఎస్ఎస్సి ఫలితాల్లో ప్రతిభ టాపర్గా నిలిచింది. ఫైవ్ నైంటీ ఫోర్తో మేము ఎప్పుడు కూడా ఫస్ట్లో నిలుస్తున్నాము. దానికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా దీనికి ఎంతో సహకరించిన మా ఉపాధ్యాయులకి, ఫైవ్ నైంటీ ఫోర్ వచ్చిన కునేష్ అనే అబ్బాయికి ఆ అబ్బాయికి కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అదేవిధంగా ప్రతిభ అంటే ఓన్లీ మార్క్సే కాకుండా చెక్ముగ్గి టాలెంట్ టెస్ట్ కానీ, స్పెల్ వెల్ కానీ, స్పెల్ బీ కానీ, మ్యాథ్ బిల్ కానీ, లేదంటే కనుక ఇది సాక్షి వాళ్ళు నిర్వహించే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడా ప్రతిభ స్కూల్ ఎప్పుడూ ముందుంటుంది. దీని విధంగా ఈ ఈ విధంగా మేము తయారు చేస్తున్నాము పిల్లల్ని కూడా ప్రతి దాంట్లో కూడా ఫస్ట్ ఉండేలా చూస్తున్నాము. ఐదు వందల మంది పైగా కూడా ఎనభై ఏడు మందికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
My name is Saranya. I'm very happy to Fe- I'm ha- very happy to study here because everyone will feel very fear when the results day comes. But no Pratibha student can fear because everyone may pass with the good marks in the Pratibha school. I am very happy because I got full marks in groups. M P C I got, M P C I got uh, full hundreds again. Social also I got hundred marks. I felt very happy. My teachers also my teachers also supported me a lot and they pushed me a lot to study. I felt very happy for that.
నా పేరు శ్రీనివాసరావు అండి. మా బాబు ప్రతిభ స్కూల్లో టెన్త్ క్లాస్ పూర్తి చేశాడు. ఈరోజు టెన్త్ క్లాస్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. దీంట్లో ప్రతిభ స్కూల్లో మ్యాక్సిమం స్టూడెంట్స్ అత్యధిక మార్కులతో ఉత్తీర్ణత సాధించినందుకు నేను ప్రతిభ యాజమాన్యానికి, అలాగే ఈ విజయాన్ని సాధించడానికి గల ముఖ్య కారణమైనటువంటి the dedicated teachers team అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ధన్యవాదాలు.
My name is Tejas. I am studied in uh, Pratibha School. I completed my tenth class. I got five eighty marks in the S S C public examinations. I felt so happy to see these marks.
This is Satvik. I'm studying in Pratibha School from past five years. Uh, I got five seventy-eight in my S S C public examinations. I'm so glad to study here. Uh, thank you very much for my management and for teachers for supporting me. Thank you.
My name is Sahitya. I studying from my eighth class. Now I, I scored five seventy-three marks. I am so happy. My teachers helped me a lot and my management also helped me a lot. Thanks.
My name is Sindhu. I'm happy to study here at Pratibha English School. I got I have achieved five seventy-four in marks. Thank you.
ఆ, నమస్తే అండి, నా పేరు శివకుమార్ అండి. కోలేజ్ సాయిరాం వాళ్ళ ఫాదర్ని. ఫైవ్ నైంటీ ఫోర్ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆ, ఒక రకంగా స్కూల్ టీచర్లకి, స్కూల్ యాజమాన్యానికి మేము అంకితం ఇస్తున్నాము. ఎందుకంటే వాళ్ళ డెడికేషను, వాళ్ళ నిరంతర శ్రమతోటే ఇది సాధ్యమైంది. Thank you very much అండి. Thank you very much.